కొన్ని ప్రైవేట్ డైరీ పరిశ్రమలు విజయ పేరుతో తమ విజయ తెలంగాణ పాల ప్యాకెట్లను విక్రయిస్తున్నారని Telangana dairy development cooperative federation limited chairman Gutta Amit Reddy పేర్కొన్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ లాలాపేటలోని విజయ భవన్లో డైరీ ఎండీ చంద్రశేఖర్ రెడ్డితో కలిసి విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ప్రజలు విజయ తెలంగాణ అని బ్రాండ్ ఉంటేనే పాలను కొనుగోలు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఎవరైనా డిస్ట్రిబ్యూటర్స్, వెండర్స్ నకిలీ పాలను కొనుగోలు చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇలాంటి నకిలీ విజయ పాలతో వచ్చిన ఉత్తర్వుల్ని, ఉత్పత్తుల్ని కొనుగోలు చేయవద్దని సూచించారు. ఇవి ప్రజల ఆరోగ్యానికి సంబంధించినవి కాబట్టి తమ లోగోను పరిశీలించి కొనుగోలు చేయాలని వెల్లడించారు.
తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రైవేట్ డైరీల ద్వారా వీళ్ళ బ్రాండింగ్ ని ఉపయోగించుకుంటూ అసలు బ్రాండింగ్ కి సంబంధించిన ఉపయోగించుకునే హక్కులే ఏ విధమైన జిల్లా యూనియన్ కి కూడా లేవు. ఇప్పుడు చూడండి, సేమ్ లాఫింగ్ కౌ. మేము ఏ విధమైన హక్కులు ఇవ్వకపోయినా లాఫింగ్ కౌ సింబల్ ని వాడుతా ఉన్నారు, విజయ క్రౌన్ లోగోని వాడుతా ఉన్నారు. ఇక్కడ విజయ తెలంగాణ అయితే ఉండదు, ఇది ఉట్టి విజయ అని రాసుకుంటారు అన్నమాట. వెనకాల మీరు ప్యాకెట్ ని తిప్పి చూసుకున్నట్టయితే manufactured by Abhaya agro farms, అది ఎవరు ఏంటి అనేది మనకు తెలియదు. మళ్ళీ ఇంకొక దగ్గర మ్యానుఫ్యాక్చర్డ్ అదే ప్యాకెట్ మీద manufactured by Arvayas nature nature products private limited, పైన marketed by Vijaya milk products. ఇది ఏంటి అనేది ఎవరికూ అర్థం కాదు. అయినా కూడా సరే పాలను అసలు ఏ విధమైన అర్హత లేకుండా, హక్కు లేకుండా కూడా విజయ పేరు మీద బయట విక్రయం చేస్తా ఉన్నారు. క్లియర్ గా మన ప్యాకెట్ మీద Vijaya Telangana simply the best అనేది మన మన క్యాప్షన్.